అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
సమయమున రక్షించును సమరమున రక్షించును సమరములో ధీరుడు దత్త సాక్షిగా శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త.
గుండెల నుంచి గోవిందుడు స్మరణ చేస్తూ ఉంటే మన లోపల ఉండేటువంటి అన్ని పాపాలు కూడా వెళ్ళిపోతాయి, పటాపంచలు అవుతాయి అంటున్నారు. ఏకాదశి అంటే మన శరీరంలో 5 పంచేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసుతో పాటు మొత్తం 11. ఈ 11 దానికి ఏకాదశి అంటాం. ఈ 11 కూడా స్వామి సన్నిధిలో నిలుచుంటే ఈ 11లో ఉండినటువంటి ఇంద్రియాల్లో 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసుగా, ఒక మనసుతో పాటు అన్ని పాపాలు కూడా నశించిపోతాయి ఈ వైకుంఠ ఏకాదశి రోజు. దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తాం. ఉత్తర తిరుపతి అనిపించుకున్నటువంటి ఈ ఇందూరు పట్టణంలో, అంటే దీన్ని నిజామాబాద్ కూడా అంటూ ఉంటారు. ఈ ఇందూరు పట్టణంలో స్వామి యొక్క వైభవం అత్యంత వైభవంగా జరుగుతున్నది. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా జరుగుతూ ఉన్నది. ఈరోజు ముక్కోటి ఏకాదశి అంటే 333 కోట్ల దేవతలు దర్శనం ఇచ్చేటువంటి ఏకాదశి. అటువంటి ఈ ముక్కోటి ఏకాదశి రోజు స్వామి దర్శనం చేసుకున్నామంటే మనకు జీవన్ముక్తి కలుగుతుంది అని చెప్తారు. అందుకని వెంకటరమణ స్వామి అన్ని ఊర్లలో కూడా ఆలయాలు నెలసి ఉన్నాయి. మనము అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అట్లా ఈరోజు చాలా మనకు కలియుగం వైకుంఠమైనటువంటి ఏడుకొండల స్వామి తిరుపతి, అక్కడ కూడా దర్శనం చేసుకుంటే మనకందరికీ కూడా ఆ పరమాత్ముడు అనుగ్రహాన్ని కలగజేస్తాడు అని చెప్పేసి.
అన్ని ఆలయాల్లోనూ కూడా, అన్ని క్షేత్రాల్లో కూడా మనం అన్ని విధమైనటువంటి భక్తులకి సౌకర్యార్థంగా సాధ్యమైనంత వరకు అక్కడ కమిటీ వాళ్ళు, అక్కడ పరివారం వాళ్ళు కూడా మనం ఏర్పాటు చేయటం జరుగుతుంది. మనుషులు కదా, అందరూ సహాయం చేసుకొని చేయాల్సి వస్తుంది. మనం కూడా నిబ్బరంగా సమాధానంగా ఉండి మనం స్వామి దర్శనం చేసుకోవాలి. కానీ ఒకటే పర్యం 10 రోజులు కూడా దర్శనం చేసుకున్న ముక్కోటి ఏకాదశి ఫలం దొరుకుతుంది. ఈ ఒకే రోజు దర్శనం చేసుకోవాల్సిన పని లేదు. ఆ 10 రోజుల్లో కూడా చేసుకున్న ముక్కోటి ఏకాదశి దర్శనం చేసినంత యోగం మనకు కలుగుతుంది. అటువంటి ఈ ఉత్తర తిరుపతిలో ఉండేటువంటి స్వామిని మనం అందరూ కూడా దర్శనం చేసుకుంటున్నాం. వెంకటరమణ స్వామి, వెంకట అంటే పాపాలన్నీ నాశనం చేసేటువంటి ఒక ఆ పేరులోనే చెప్తుంది. కలియుగంలో మనకిప్పుడు ఈ కలియుగంలో ఎన్నో సంవత్సరం అంటే 5152 సంవత్సరాలు. ఇప్పటికి 5000 సంవత్సరాలు అయిపోయింది. అంటే కురుక్షేత్ర యుద్ధం అయిన తర్వాత, జనమేజయుడు జన్మించిన తర్వాత, కలియుగం పుట్టిన తర్వాత ఈరోజు మనకి ఈ సంవత్సరానికి 5152 సంవత్సరాలు అని చెప్తారు. అటువంటి ఈ మనకు సంప్రదాయమైనటువంటి ఆ సంవత్సరాలే మనకు ఈ సందర్భంలో కలియుగంలో నెలసినటువంటి స్వామి మనకు మామూలు కలియుగంలో ప్రత్యక్ష దైవం లేదు, వెంకటరమణ స్వామినే ప్రత్యక్ష దైవం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.